20 మాసాల పాలన పూర్తయినటువంటి సందర్భంగా, పూర్తిగా వస్తున్నటువంటి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రజలను పరిపాలిస్తున్నాడా లేకపోతే ఢిల్లీ పెద్దల్ని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయాణాలు చేస్తున్నాడా అర్థం కానటువంటి పరిస్థితి. ఈ 600 రోజుల కాలంలో ఆయన దాదాపు 200 రోజుల పాటు బయటనే ఉన్నాడు. అంటే రాష్ట్ర గాలి మోటార్లో తిరగడం, రాష్ట్రాన్ని గాలికి వదిలేయడం, గాలి మాటలు మాట్లాడడం, పైగా ఢిల్లీకి పోతను బొంకులు, ఈడికొస్తాను రంకులు. ఎవరు ప్రశ్నించినా, ఏ సమయం చూసినా, ఏ సందర్భం చూసినా, ఎక్కడ మాట్లాడినా ఎదుటి వాళ్ళ మీద ఎదురుదాడి చేసేటువంటి మాటలే కనబడతాయి. కానీ అర్థం చేసుకొని సుపరిపాలన అందించాలనేటువంటి విజ్ఞత లేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మనం చూస్తున్నాం ఇప్పుడు హాస్టళ్ల పరిస్థితి ఎంత దయనీయంగా తయారైంది అని అంటే, రోజు ఈ రోజు కూడా ప్రతిరోజు విద్యాశాఖ స్వయంగా ముఖ్యమంత్రి గారు చూస్తున్నటువంటి శాఖ, ప్రతిరోజు విద్యార్థులు ఎక్కడో ఒక చోట ఏ